శ్రీ మాత్రే నమః. సింహ ఫిబ్రవరి నెల సింహరాశి వారి రాశి ఫలితాలు. సింహరాశి వారికి ఈ ఫిబ్రవరి నెలలో ఒక పెద్ద అద్భుతం జరగబోతుంది. మీ జీవితాన్ని మార్చే ఒక మార్పు రాబోతుంది. ఈ ఫిబ్రవరి నెలలో సింహరాశి వారికి ఊహించని మార్పులు జరుగుతున్నాయి. మరి ఆ మార్పులు ఏమిటో, సింహరాశి వారి జీవితంలో జరిగే ఆ అద్భుతం ఏమిటో ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అంతక అలాగే సింహరాశి వారు ఈ నెల ప పనులలో విజయాలు సాధించడానికి, ఆటంకాలను ఎదిరించడానికి ఏ పరిహారాలు చేయాలో కూడా ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు మా వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. ఇక వీడియోలోకి వస్తే ఫిబ్రవరి నెలలో సింహరాశి వారికి ఏం జరుగుతుందో తెలుసుకునే ముందు ఈ నెల గ్రహాల సంచారం ఎలా ఉందో తెలుసుకుందాం. ఈ ఫిబ్రవరి నెలలో వృషభ రాశిలో గురువు సంచారం చేస్తాడు. కుజుడు మిథున రాశిలో సంచారం చేస్తాడు. కేతువు కన్యా రాశిలో సంచారం చేస్తున్నాడు. రాహువు మీనరాశిలో ఉన్నాడు. అయితే మీనరాశిలో శుక్రుడు కూడా సంచారం చేస్తున్నాడు. రాహువు శుక్రువు కలయిక ఈ నెలలో ఉంటుంది. శని కుంభరాశిలో ఉన్నాడు. చంద్రుడు కూడా కుంభరాశిలోనే సంచారం చేస్తున్నాడు. శని చంద్రుడు కుంభరాశిలో నెల ప్రారంభంలో సంచారం చేస్తాడు. ఇక రవిగ్రహం ఈ నెల పన్నెండున కుంభరాశిలోకి ప్రవేశిస్తాడు. అలాగే బుధుడు కూడా ఈ నెల పదకొండున కుంభరాశిలోనికి ప్రవేశించి ఆ తర్వాత నెల చివరిలో అనగా ఫిబ్రవరి ఇరవై ఏడున మేడంలోకి వెళ్తాడు. ఈ నెల కుంభరాశిలో శని, చంద్ర, బుధ, రవి గ్రహాలు ఉండబోతున్నాయి. కుజుడు ఈ నెల ఇరవై నాలుగున వక్రత్యాగం చేస్తాడు. ఇప్పటి వరకు కుజుడు వక్రించి సంచారం చేస్తాడు. కానీ ఇరవై నాలుగు నుండి సవ్య దిశలో మిథున రాశిలో సంచారం చేస్తాడు. గురువు మాత్రం వృషభంలో వక్ర సంచారం చేస్తున్నాడు. ఈ గ్రహాల సంచారం వలన ఈ రాశి వారికి ఈ జనవరి నెల ఎలా ఉంటుందో, ఏ పనులకు ఏ నెల కలిసి వస్తుందో, ఏ పనులకు కలిసి రాదో వివరంగా ఈ వీడియోలో తెలుసుకుందాం. సింహరాశి జ్యోతిష చక్రంలో ఐదవ రాశి. ఈ రాశికి అధిపతి సూర్యుడు. ఏ రంగంలో అయినా వీరు నాయకులుగానే ఉంటారు. అందువలన వీరికి సహజ సిద్ధంగానే నాయకత్వ లక్షణాలు అలవడతాయి. ఏ విషయమైనా సరే ముందడుగు వేసి ఆ విషయాన్ని పరిష్కరిస్తారు. అలాంటి ఆలోచనలు వీళ్ళల్లో ఉంటాయి. ఎవరితోనైనా సరే వీళ్ళు కలిసిపోతారు. ఎక్కువ ఆత్మాభిమానాన్ని కలిగి ఉంటారు. సింహరాశి వారు తమ ఆత్మాభిమానాన్ని దెబ్బతీస్తే అసలు తట్టుకోలేరు. ఏ విషయంలోనైనా సరే వాళ్ళ స్వయం నిర్ణయాధికారాన్ని వాళ్ళు కోరుకుంటారు. సమాజంలో తమకంటూ ఒక గుర్తింపు రావాలని ఆశిస్తూ ఉంటారు. వీళ్ళకి ఏ పని అప్పగించినా చాకచక్యంతో, తెలివితేటలతో ఆ పనిని దిగ్విజయంగా పూర్తి చేయగలుగుతారు. వీరికి ఎక్కువగా లౌక్యం ఉంటుంది. ఏ సందర్భంలో ఎవరితో ఎలా మాట్లాడాలో వీరికి బాగా తెలుసు. సింహరాశి వారికి స్వాభిమానం, పట్టుదల, ఆదర్శం, అందరికంటే గొప్పగా జీవించాలన్న కుతూహలం ఎక్కువగా ఉంటుంది. సింహరాశి వాళ్ళు ఎన్నడూ ఓటమిని అంగీకరించరు. అలాగే ఏ విషయంలోనైనాను నిరాశ చెందరు. ఎప్పుడు విజయపదంలో నడవడానికి ఇష్టపడుతూ ఉంటారు. ఇక ఈ ఫిబ్రవరి నెలలో సింహరాశి వారికి కొన్ని సమస్యలు ఎదురైనప్పటికీ కొన్ని విషయాల్లో బాగుంటుంది. ఈ నెల మీరు ఆరోగ్యం పైన తీసుకునే నిర్ణయాలపైన ఎక్కువగా శ్రద్ధ పెట్టాలి. వ్యాపార ఉద్యోగానికి సంబంధించిన విషయాలపై చాలా శ్రద్ధను తీసుకోవాలి. కెరియర్ పరంగా ఎదగడానికి అనేక రకాల అవకాశాలు వస్తాయి. సింహరాశి వారికి ఈ నెల పెద్దవారు చాలా సహాయదారులుగా ఉంటారు. మీ తండ్రి గారు, మీ తండ్రికి ఉన్న మిత్రులు మీకు మంచి సలహాదారుడుగా ఉంటారు. పెద్దవారితో పరిచయం మీకు మంచి లాభాలను కలిగిస్తుంది. బిజినెస్లో మీరు మీరి మాటలను వింటే గనక మీ బిజినెస్ బాగా అభివృద్ధి చెందుతుంది. జాబ్స్ కోసం ట్రై చేసేవారు ఈ నెల తప్పకుండా జాబ్ను పొందుతారు. మీరు ఇప్పుడున్న ప్లేస్లో కాకుండా వేరొక ప్లేస్లోకి జాబ్ ఆఫర్ వస్తుంది. ఫ్యామిలీకి దూరంగా వెళ్ళాల్సి వస్తుందని జాబ్ను వదులుకోకండి. మీ ఆర్థిక పరిస్థితిని బట్టి మీరు తర్వాత లైఫ్లో సెట్ అవ్వాలి. మీరు త్వరగా లైఫ్లో సెట్ అవ్వాలి అంటే కొన్ని ఇష్టాలను వదులుకోవాలి. ఫ్యామిలీకి దూరంగా ఉండాలి. ఈ రోజులలో జాబ్స్ రావడం కష్టం కాబట్టి మీరు ఉన్న ప్లేస్లో జాబులు ట్రై చేసేదానికన్నా ఇతర ప్రాంతాల్లో జాబు ట్రై చేస్తే మంచిది. కష్టమైనప్పటికీ కూడా మీరు ఆ జాబ్లో జాయిన్ అయితే ఫ్యూచర్లో సుఖపడుతుంటారు. నిరుద్యోగులకు ఈ నెల ఒక వరంలాగా ఉండబోతుంది. అద్భుత ఫలితాలను పొందుతూ ఉంటారు. మీకు ఈ నెల కొత్త వ్యక్తుల పరిచయాల వల్ల లాభాలు కలుగుతాయి. కొత్త వ్యక్తులు అంటే ఆన్లైన్లో పరిచయమైన వ్యక్తులు కాదు, బయట మీ బంధువులలో కొందరు కొత్త వారు పరిచయం అవుతూ ఉంటారు కదా, లేదా మీకు పెద్దవారితో అంటే రాజకీయ రంగంలో పెద్ద స్థానంలో ఉన్న వ్యక్తులతో పరిచయం ఉన్న వాళ్ళు మీకు పరిచయం అవుతుంటారు. ఈ నెల మీకు జీవితంలో స్థిరత్వం కోసం చేసే ప్రయత్నాలు ఫలిస్తాయి. ఆర్థికంగా బాగా కా బాగుంటుంది. ఇచ్చిన మాటను నిలుపుకునే ప్రయత్నాలు చేస్తారు. ఇతరులకు సహాయకారులుగా ఉంటారు. అలాగే మీరు కూడా ఇతరుల నుండి సహాయాన్ని పొందుతారు. సింహరాశికి చెందిన వారు ఎవరైతే బట్టి వ్యాపారస్తులు ఉన్నారో వారు డబ్బు ఇచ్చేటప్పుడు తీసుకునేటప్పుడు జాగ్రత్తగా ఉండాలి. మర్చిపోక ముందుకే జరిగే నష్టాలను గ్రహించాలి. అమౌంట్ ట్రాన్స్ఫర్ చేసే విషయాల్లో కొన్ని అవాంతరాలు ఏర్పడుతూ ఉంటాయి. డబుల్ అమౌంట్ కట్టే అవకాశాలు ఉన్నాయి. డబ్బు విషయంలో చాలా జాగ్రత్తగా ఉండకపోతే ఊహించని నష్టాలు ఏర్పడుతూ ఉంటాయి. ఈ నెల ప్రారంభంలో జాబ్స్ కూడా ట్రై చేయకండి. నెల ప్రారంభంలో మీకు చాలా వరకు కూడా ఆటంకాలు కలుగుతూ ఉంటాయి. పనులు మధ్యలోనే నిలిచిపోతూ ఉంటాయి. మనస్తాపానికి గురి అవుతూ ఉంటారు. కానీ నెల మధ్య నుండి మీకు అంతా బాగానే ఉంటుంది. పరిస్థితులు చక్కబడే వరకు మీరు ఓర్పుతో ఉండాలి. నెల ప్రారంభంలో వీరి వివాహ ప్రయత్నాలు కూడా చేయకండి. అలాగే ఎటువంటి ముఖ్య నిర్ణయాలను తీసుకోకండి. ద్వితీయార్థంలో అంటే నేష నెల సగంలో మీకు పరిస్థితులు అనుకూలిస్తాయి. విద్యార్థులు విద్యారంగంలో పురోగతి సాధిస్తారు. మీలో ఉన్న ఇతర టాలెంట్ను అందరి ముందు ప్రదర్శిస్తారు. ప్ర ప్రత్యేకమైన గుర్తింపును సాధిస్తారు. కొత్త ఆలోచనలు చేస్తారు. మీలో ఉన్న క్రియేటివిటీని పెరుగుతుంది. జ్ఞాన వృద్ధి చెందుతుంది. పరీక్షలకు సిద్ధమయ్యే సింహరాశి వ్యక్తులకు ఈ నెల చాలా బాగుంటుంది. విజయ అవకాశాలు ఉన్నాయి. బాగా శ్రమిస్తే విజయం మీ సొంతం అవుతుంది. ఉపాధ్యాయుల సహాయ సహకారాలు పొందుకుంటారు. అందరు మీకు తోడుగా ఉంటారు. ప్రోత్సహించే వారు కూడా ఉంటారు. స్నేహితులతో ఎక్కువ సమయం గడుపుతారు. కొత్త మిత్రులను కలుసుకుంటారు. ప్రయాణాలు చేసే అవకాశాలు కూడా వస్తాయి. విద్యార్థులు ఈ నెల భవిష్యత్తు కోసం ప్రయాణాలు చేయాల్సి వస్తుంది. కోచింగ్ వంటివి ఇతర ప్రాంతాలకు వెళ్ళి తీసుకోవాలని అనుకుంటూ ఉంటారు. కానీ మీ ఆలోచనకు మీ కుటుంబ సభ్యులు అడ్డుపడతారు. కుటుంబ సభ్యులకు ఆలోచన నచ్చకపోవచ్చు. దానికి మిమ్మల్ని మీరు దూషించుకోకండి. అలాగని తల్లిదండ్రులను దూషించకండి. బయట సమాజంలో ఉన్న పరిస్థితులను వల్ల మీ కుటుంబ సభ్యులకు మిమ్మల్ని బయటకు పంపించడం ఇష్టం ఉండదు. సింహరాశికి చెందిన విద్యార్థులు ఈ నెల కుటుంబ సభ్యులతోనే జాగ్రత్తగా వ్యవహరించాలి. లేదంటే తర్వాత చాలా బాధపడుతూ ఉంటారు. ఇతరుల మాటలను విని తల్లిదండ్రులను నొప్పించకండి. ఏదైనా సరే సమస్య వస్తే దాన్ని జాగ్రత్తగా వ్యవహరించే ప్రయత్నం చేయండి. ఇక ఉద్యోగాల విషయాలకు వస్తే ఉద్యోగస్తులకు ఈ నెల మధ్యస్థంగా ఉంటుంది. ఉద్యోగస్తులకు ఈ నెలలో ఊహించని లాభాలు కలగవు. ఉద్యోగం రావాలి అనుకునే వారికి కొత్త ఉద్యోగం లభిస్తుంది. ప్రభుత్వ ఉద్యోగాలు చేసేవారికి బదిలీలు తప్పవు. ఉద్యోగాలు చేసేవారికి ఈ నెల శ్రమ పెరుగుతుంది. బాధ్యతలు పెరుగుతాయి. బాగా ఒత్తిడికి గురయ్యే అవకాశాలు ఉన్నాయి. ఆరోగ్యంపై శ్రద్ధ అవసరం. దూర ప్రయాణాలు చేసేవారు, బైక్ లేదా కార్లో వెళ్ళే వాళ్ళు తగినన్ని జాగ్రత్తలు తీసుకొని వాతావరణంలోని మార్పుల వలన ఆరోగ్యం బాగా క్షీణించవచ్చు. బంధుమిత్రుల ఫంక్షన్స్కి అటెండ్ అయ్యే ముందు ఆరోగ్యాన్ని చూసుకోండి. ఏది పడితే అది తిని ఆరోగ్యాన్ని పాడు చేసుకోకండి. జీర్ణక్రియ సమస్యలు, ఇన్ఫెక్షన్స్ బారిన పడే అవకాశం ఎక్కువగా ఉంటుంది. సింహరాశి వారికి చెందిన వారు ఎవరైతే దాంపత్య జీవితాన్ని గడుపుతూ ఉన్నారో వారు ఈ నెల కొంచెం జాగ్రత్తగా ఉండాలి. మీ జీవిత భాగస్వామి మీపై చూపించే ప్రేమను నిందిస్తారు. దాంపత్య జీవితంలో చిన్న చిన్న గొడవలు వస్తాయి. మాట పట్టింపుల వలన ఇబ్బందులను ఎదుర్కొంటారు. ఈ నెల మీరు మెడిటేషన్, వాకింగ్ వంటి ఎక్కువగా చేయండి. మైండ్పై కంట్రోల్ ఉండేలాగా చూసుకోండి. సమయానికి తిని నిద్రించండి. ఉదయం మరియు సాయంత్రం సూర్యకిరణాలు పడే చోట నిలబడితే మంచిది. ప్రకృతిలో ఎక్కువగా ఉండండి. మీ మైండ్ను రిలాక్స్ చేసుకోవడానికి వాకింగ్ చేయండి. మీరు బాధగా ఉన్న, మీ మనసు స్థిరంగా ఉండకపోయినా వాకింగ్ చేయండి లేదా గుడికి వెళ్ళండి. ఇలా చేయటం వలన మీకున్న సమస్యలు తొలగించుకునే మార్గాలు దొరుకుతాయి. మీ రాశిలో రాహువు, శుక్రుడు ఎనిమిదవ ఇంటిలో ఉన్నాడు. సూర్యుడు మరియు బుధుడు ఆరో ఇంట్లో ఉన్నారు. కేతువు రెండో ఇంటిలో ఉన్నాడు. అలాగే శని ఏడవ ఇంటిలో ఉన్నాడు.
శని సంచారం కారణంగా మీరు ఈ నెల ఆరోగ్య సమస్యలను ఎదుర్కొంటున్నారు. గురుగ్రహం పదవ ఇంటిలో ఉండడం, రాహువు శుక్రువు ఎనిమిదో ఇంట్లో ఉండడం వల్ల సింహరాశికి చెందిన ఉద్యోగులు నెల ప్రారంభంలో మార్పులను ఎదుర్కొంటారు. కానీ తర్వాత ప మంచి జరుగుతుంది. గురువు పదో ఇంటిలో ఉండడం వల్ల మీ కుటుంబ జీవితం బాగుంటుంది. ప్రేమ మరియు ఆప్యాయతలు పెరుగుతాయి. కుటుంబ సభ్యులలో ఒకరి పట్ల ఒకరికి ప్రేమ, ఆప్యాయతలు, గౌరవం పెరుగుతాయి. అయితే జీవిత భాగస్వామితో కొన్ని సమస్యలు తలెత్తుతూ ఉంటాయి. పిల్లలతో, తల్లిదండ్రులతో మీ సంబంధం బాగానే ఉంటుంది. కేతువు రెండో ఇంటిలో ఉండటం ఖర్చులు పెరుగుతాయి. అయితే బుధుడు ఆరో ఇంటిలో ఉండడం వలన ఆరోగ్యం కోసం ఎక్కువ డబ్బును ఖర్చు చేయాల్సి వస్తుంది. మీ రాశికి అధిపతి అయిన సూర్యుడు మీ రాశిలో ఆరో ఇంటిలో బుధుడితో కలిసి సంచారం చేయటం వల్ల ఆరోగ్య సమస్యలు బాగా పెరుగుతాయి. తలనొప్పి, ఒంటి నొప్పులతో, పెద్ద పెద్ద ఆరోగ్య సమస్యలతో బాధపడుతూ ఉంటారు. కాబట్టి మీరు తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. ఈ నెల మీరు ఏ పని తలపెట్టినా గణపతిని ఆరాధించాలి. బుధవారం నియమాలను పాటించాలి. అలాగే ప్రతిరోజు సూర్య బీజ మంత్రాన్ని జపించాలి. ఇరవై ఒక్కసార్లు చదవాలి. ఈ నెలంతా కూడా సూర్య బీజ మంత్రం చదివితే ఉద్యోగులకు, వ్యాపారస్తులకు, విద్యార్థులకు ఆశించిన ఫలితాలు దక్కుతాయి. అలాగే సూర్య ఆరాధన చేయటం వలన మంచి ఆరోగ్యం లభిస్తుంది. మరియు సింహరాశికి చెందిన వారు ఈ ఫిబ్రవరి నెలలో ఈ పరిహారాన్ని చేసి శుభ ఫలితాలను పొందండి. ఇక ఈ నెల మీకు అనుకూలంగా ఉన్న తేదీ ఆరు, తొమ్మిది, పదమూడు, పద్దెనిమిది, ఇరవై ఐదు, ఇరవై ఏడు. ప్రతికూలంగా ఉన్న తేదీలు రెండు, నాలుగు, పదకొండు, పదిహేను, ఇరవై ఒకటి, ఇరవై మూడు. ఇవి సింహరాశి వారి ఫిబ్రవరి నెల రాశి ఫలితాలు. ఈ విధంగా ఉంటుంది ఫిబ్రవరి నెలలో సింహరాశి వారికి. కాబట్టి రాహుడు, శుక్రువు ఎనిమిదో ఇంటిలో ఉన్నారు. సూర్యుడు మరియు బుధుడు ఆరో ఇంటిలో ఉన్నారు. కేతువు రెండో ఇంటిలో ఉన్నాడు. అలాగే శని ఏడవ ఇంటిలో.